గురువుగారు, చాలా ఆలయాల్లో చూస్తే ఆలయ గోపురంపై కొమ్ముల్లా ఉంటాయి, ఆవు కొమ్ముల్లా. అవి ఎందుకు అట్లా వచ్చాయి? అసలు ఆవు కొమ్ముల్లా ఉన్నందుకే గోపురం అంటారా? ఏంటి దీని వెనుక రహస్యం?
నమస్కారం. వాస్తవానికి ఎప్పుడైనా కూడా మీరు ఆలయంలో ప్రవేశించేటప్పుడు మహారాజగోపురం కనపడుతుంది.
ఉమ్. అవును.
ఆ రాజగోపురంలో చిత్ర విచిత్ర ప్రకృతి వికృతి అన్నీ కూడాను మీకు చిత్రాలు కనపడుతుంటాయి.
ఉమ్.
ఏమా అవి ఆ రోజుల్లో, ఈరోజు అంటే మనకు మొబైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏది కొడితే అది మొబైల్ వచ్చేస్తుంది, అది చూసుకుంటూ వచ్చు, వాళ్ళు సపరేట్గా ఎంజాయ్ చేస్తారు, అది వేరే విషయం.
ఉమ్. అవును, వచ్చేస్తున్నాయి. ఉమ్. ఉమ్.
కానీ అప్పట్లో అట్లా కాదు, కుటుంబ సభ్యంగా గుడికి పోయేవాళ్ళు, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి అందరూ కూడాను దానిపైన ఒక విచిత్రమైన వంటి ప్రకృతికి వంటి ఒక విషయాలు లిఖించబడి ఉంటుంది, చెక్కించబడి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ప్రసవం ఎలా ఇలాగా చేయాలి, సంభవం ఎలా చేయాలి, కళ్యాణం అయిపోయిన తర్వాత ఎటువంటి విధానంగా ఉండాలి,
ఉమ్. శృంగారానికి సంబంధించినవి కూడా ఉంటాయి. ఉమ్.
అనేక రకమైనటువంటి విశేషాలన్నీ కూడా అందులో మనకు కనపడుతూ ఉంటాయి.
ఉమ్. అవును. ఉమ్.
సో అవి చూసుకొని వీళ్ళు చేసుకుంటారు.
ఉమ్.
దాంట్లో సంతానం ఉద్భవం అవుతుందని అప్పట్లో కాబట్టి అలా చేసేది.
అప్పట్లో ఏం లేవు కాబట్టి అట్లా. ఉమ్.
ఆ గోపురం మీద అలా అలా పేర్చుకుంటూ పేర్చుకుంటూ అది ఏ విధానైతే ఎవరైతే నిర్మాణం చేసిన వాళ్ళ చిత్రపటాలు ఎప్పుడు ఎలా చేశారనేది అవన్నీ చేసుకుంటూ చివరిన రెండు కూడా వచ్చేది ఆవు కొమ్ముల్లాగా ఉంటుంది ఇలాగా గోపురం పైన.
ఉమ్. ఉమ్. అవును.
అప్పుడు దాని పేరు గోపురం ఏంటంటే ఆవు కొమ్ములు ఉన్నాయి కాబట్టి గోపురము అని రావటం అనేది పేరు వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా కూడా మీరు శివాలయంకి వెళ్ళినప్పుడు నందికి వెనక బాగా వృక్షాలపైన రాస్తూ రెండు కొమ్ముల మధ్య నుంచి ఆ లింగాన్ని చూడాలట.
ఉమ్. కొమ్ముల మధ్యలోంచి. ఉమ్.
ఆ లింగము ఆ కింద ఉన్నవంటి సూత్రము యోని, యోనిలో ఉన్నవంటిది లింగము పరమాత్మము అని ఒక అర్థము.
ఉమ్. హుహు. అందుకే కొమ్ముల్లోంచి చూడమంటారు.
కొమ్ముల నుంచి చూడాలి.
ఆహాహా.
ఆ చూసిన వారికి ఏమవుతుందంటే ఉమామహేశ్వర దర్శనం,
హుహు.
అద్భుతమైనవంటి లైంగికమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి దర్శనం.
హ్మ్.
అప్పుడు ఆ నందీశ్వరుడికి, ఆ గోపురం దగ్గర ఉన్నవంటి నందీశ్వరునికి ప్రదోషకాల విశేషమైనవంటి మీకు మహా ఆలయంలో, లేదంటే తంజావూరు ఆలయంలో, లేదంటే మన తిరువణ్ణామలై ఆలయంలో ప్రదోషకాలంలో విశేషంగా అభిషేకాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ అభిషేకం ఏ విధానంగా చేస్తారంటమ్మా, డ్రమ్ము డ్రమ్ములు పాలు, డ్రమ్ము డ్రమ్ములు గంధము, డ్రమ్ము డ్రమ్ముల నెయ్యి అలా పోసేస్తూ ఉంటారు స్వామికి.
హ్మ్. హ్మ్.
ఆ నందికి చేసినాడంటే ప్రదోషకాలంలో శ్వేత నందితోని ఉమామహేశ్వరులు ఇద్దరు కూడాను ప్రదోషకాలంలో తిరుగుతూ ఉంటారట భూమండలం అంతా కూడా, జనాలు ఏం చేస్తున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అక్కడ ఉన్న దక్షిణ భారతం ఉన్న వంటి తమిళనాడు రంగంలో ఆలయాలంతా కూడా నందికి విశేషంగా చేస్తారంట. నంది ఎంత పుణ్యం చేసుకుని చూడండి అమ్మా.
పూజలు చే హ్మ్. అవును.
మనం వెళ్ళినా స్వామి అనుకరించకపోయినా నందిని చూసుకొని వచ్చేస్తాం.
హ్మ్.
అందుకే నంది చెవులో మన పాతవి మంత్రాలు వదిలిపెట్టి కొత్త మంత్రాలు స్వీకరించాలని, మన యొక్క బాధలు ఏదైతే ఉందో ఆ నంది చెవులో చెప్పాలని, మన కోరికలు ఏదైనా ఉన్నా ఆ నంది చెవులో చెప్పాలని పెద్దలు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.